IPL 2024 ప్లే ఆఫ్స్లోకి అడుగుపెట్టింది. ఈసారి ప్లే ఆఫ్స్లోకి వచ్చే 4 టీమ్స్లో ఆర్సీబీకి మినహాయించి ప్రతి టీంకి కనీసం ఒక్క టైటిల్ అయినా ఉంది. KKR, SRH, Rajasthan Royals, RCB teams ఈసారి టైటిల్ ఎవరు గెలుస్తారనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఐపీఎల్ ఆడిన ఆట ఒక ఎత్తు అయితే ప్లే ఆఫ్స్లో ఆడే ఆట మరో ఎత్తు అవుతుంది. టీం టైటిల్ గెలవడానికి ఈ 4 టీమ్స్ లీగ్ స్టేజ్లో ఎన్నో అద్భుతమైన మలుపులు చూసిన తర్వాత ఇక ప్లే ఆఫ్స్ ఆటకి సిద్ధమయ్యాయి. ఆరంభంలో టేబుల్ టాప్లో ఉండే అవకాశం ఉన్న రాజస్థాన్ రాయల్స్ ఆ తర్వాత వరుస ఓటములతో ఆ ప్లేస్ కేకేఆర్ పట్టుకెళ్లింది. కేకేఆర్ ఎస్ఆర్హెచ్ టీంలు ఆడే ఫస్ట్ క్వాలిఫైర్లో గెలిచిన టీం నేరుగా ఫైనల్కి వెళ్తుంది. గౌతమ్ గంభీర్ మెంటర్కి వచ్చాక కేకేఆర్ టీం చాలా బలంగా కనిపిస్తుంది. ప్లే ఆఫ్స్లో వాళ్ళకున్న పెద్ద తలనొప్పి ఏంటి అంటే బేకర్ ఫామ్లో కొనసాగిన ఫిల్ సాల్ట్ అయితే లేకపోవడం. సాల్ట్ తిరిగి వెళ్ళిపోవడం ఖచ్చితంగా వాళ్ళకి లోటనే చెప్పాలి. ఆ ప్లేస్ని రిప్లేస్ చేయడం అనేది అంత తేలిక కాదు. ఎందుకంటే ఈ సీజన్ ఐపీఎల్లో ఫిల్ సాల్ట్ చాలా అద్భుతంగా ఆడాడు. తన కెరియర్లోనే బెస్ట్ ఫామ్ ని చూపించిన విధంగా పవర్ హిట్టింగ్ చేస్తూ కేకేఆర్ టీమ్ కి ఎన్నో మ్యాచ్ల్లో విజయాల్ని చాలా తేలిగ్గా అందించేలా చేశాడు. ఇక కేకేఆర్ టీం ఆశలన్నీ మరోసారి వెస్టిండీస్ ఆల్రౌండర్లైన సునీల్ నారాయణ, ఆండ్రీ రసూల్ మీద ఉంటాయి. రసూల్ నారాయణ గాని ప్లే ఆఫ్స్ మ్యాచ్ల్లో సెట్ అవ్వగలిగితే కేకేఆర్ ఖచ్చితంగా డేంజరస్ సైడ్ గా ఉంటుంది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ తో పాటు మ్యాచ్ ఫినిషర్ గా పేరు తెచ్చుకున్న రింకు సింగ్ కూడా ఖచ్చితంగా సత్తా చాటాల్సిన అవసరం కేకేఆర్ టీం కు ఉంది. కేకేఆర్ టీం 2014 తర్వాత నుంచి కనీసం ఒక్క టైటిల్ ని కూడా టచ్ చేయలేదు. కాబట్టి ఈ సీజన్ లో వాళ్ళు ఖచ్చితంగా టైటిల్ గెలవడం పైన దృష్టి పెడతారు. బలమైన పోరాటం కూడా చేస్తారు. ఇక రెండో ప్లేస్ లో క్వాలిఫై అయిన ఎస్ఆర్హెచ్ టీం అయితే ఖచ్చితంగా టైటిల్ ఫేవరెట్స్ లో ఒక్క టీమ్ గా ఉంది. ఎస్ఆర్హెచ్ టీం బ్యాటింగ్ లైనప్ అయితే వేరే లెవెల్ గా ఉంది. వాళ్ళు పవర్ హిట్టింగ్ చేసే ఉద్దేశంతోనే బ్యాటింగ్ చేస్తున్నారు. ఇది ఎస్ఆర్హెచ్ టీం గెలుపుల్లో కీలకమైన పాత్ర పోషించింది. ఎస్ఆర్హెచ్ టీం 2016 ఫైనల్ తర్వాత ఒక్కసారి కూడా ట్రోఫీ గెలవలేదు. ఈసారి ఖచ్చితంగా ట్రోఫీ గెలవడమే లక్ష్యంగా ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీలో ఎస్ఆర్హెచ్ టీం బలంగా పోరాటం చేస్తున్నారు. అభిషేక్ శర్మ, ట్రైవాస్ హెడ్ ఇద్దరు ఓపెనర్లు సిక్స్లతో ప్రత్యర్థులను షేక్ ఆడిస్తున్నారు. ఇక క్లాసెన్ అయితే అద్భుతమైన ఫామ్ లో కొనసాగుతున్నాడు. ఫారెన్ ప్లేయర్ల పవర్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఎస్ఆర్హెచ్ టీమ్ కి కనిపిస్తుంది. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ తో పాటు భువనేశ్వర్ కుమార్, నట్రాజ్ బౌలింగ్ లో సత్తా చాటితే మాత్రం ఎస్ఆర్హెచ్ టీం టైటిల్ గెలవడం పెద్ద విషయం కాదు. ఎస్ఆర్హెచ్ టీం బౌలింగ్ లో ఉన్న ఫైర్ బయటకు వస్తే చాలు ప్రత్యర్థులకి చాలా బలమైన పోటీ ఇస్తారు. ఇక మూడో ప్లేస్ లో క్వాలిఫై అయిన రాజస్థాన్ టీం అయితే వాళ్ళు టాప్ 2 లో ఉండాల్సిన వాళ్ళు. వరుసగా 4 మ్యాచ్ల ఓటమితో మరో మ్యాచ్ వర్షం వల్ల రద్దు కావడంతో వాళ్ళు మూడో ప్లేస్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రాజస్థాన్ టీం అయితే క్వాలిఫై అయిన టీమ్స్ లో కాస్త వీక్ గా కనిపిస్తున్న టీం. జోస్ బట్లర్ లేకపోవడం వీళ్ళ టీంలో పూర్తిగా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలానే ఉంటుంది. ప్లే ఆఫ్స్ లో రాజస్థాన్ టీం ఐపీఎల్ ఫస్ట్ సీజన్ లో టైటిల్ గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు టైటిల్ గెలవలేదు. 2022లో వీళ్ళకి టైటిల్ గెలిచే అవకాశం చాలా బలంగా వచ్చింది. ఆ సీజన్ ఫైనల్ కూడా వెళ్లారు. కానీ ఆ సీజన్ లో గుజరాత్ కి టైటిల్ అందించి రన్నరప్స్ గా సరిపెట్టుకున్నారు. లాస్ట్ సీజన్ లో కూడా ఫస్ట్ హాఫ్ లో చాలా అద్భుతంగా మ్యాచ్లు గెలిచారు. ఒకనొక స్టేజ్ లో సింపుల్ గా క్వాలిఫై అవుతుంది అనుకున్న రాజస్థాన్ టీం కనీసం ప్లే ఆఫ్స్ కూడా క్వాలిఫై కాలేదు.
ఈ సీజన్ కూడా ఫస్ట్ హాఫ్ లో చాలా అద్భుతంగా ఆడారు. సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి, సీజన్ ముగిసేసరికి వాళ్ళు చాలా లో కాన్ఫిడెన్స్ తో కనిపిస్తున్నారు. రాజస్థాన్ టీం టైటిల్ గెలవడం ఈసారి ఖచ్చితంగా చాలా కష్టమైన పని. వాళ్ళు శక్తికి మించిన పోరాటం చేయాలి. సంజు శాంసన్, రియాన్ పరాగ్ మినహా బ్యాటింగ్ లో పెద్దగా ఫైర్ కనిపించట్లేదు. వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే వీళ్ళ బౌలింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. బౌలర్లపై నమ్మకంతోనే వీళ్ళు మ్యాచ్లు గెలవడంపై దృష్టి పెట్టాలి. ఇక రాజస్థాన్ టీం కి సంజు శాంసన్ ఖచ్చితంగా బ్యాటింగ్ లో మరింత బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. తన కెప్టెన్ కూడా. ఇక క్వాలిఫైర్ లో రాజస్థాన్ టీం ఎంతవరకు సత్తా చాటుతుందనేది చూడాలి. ఒక టీం ఐపీఎల్ లో వరుసగా ఓడడం మొదలెడితే ఓడుతూనే ఉంటారు. అదే గెలవడం మొదలెడితే అలా గెలుచుకుంటూ వెళ్తారు. రాజస్థాన్ రాయల్స్ టీం కి రివర్స్ లో ఆర్సీబీ టీం పరిస్థితి ఉంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు క్వాలిఫై అవుతారని కనీసం ఎవ్వరు ఊహించలేదు. 1% ఛాన్స్ తో క్వాలిఫై అయ్యారు. మొదటి 8 మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచారు. ఆ తర్వాత 6కు 6 గెలవాల్సిన స్టేజ్ లో మొత్తం మ్యాచ్లన్నీ గెలుచుకుంటూ వచ్చి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లే ఆఫ్స్ లో అడుగుపెట్టారు. నిజంగా ఆర్సీబీ టీం ఒక చరిత్ర సృష్టించింది ప్లే ఆఫ్స్ కి అడుగుపెట్టే విషయంలో. దినేష్ కార్తిక్ చెప్పినట్టు భవిష్యత్తులో ఏ టీంకైనా సరే ఆర్సీబీ టీం ఒక ప్రేరణలా ఉంటుంది. ఆర్సీబీ టీం సిఎస్కే టీం పై 18 రన్స్ తేడాతో గెలిస్తే క్వాలిఫై అవుతారు. లేదు అంటే సిఎస్కే టీం ప్లే ఆఫ్స్ కి వెళ్తాదనే స్టేజ్ లో ఆర్సీబీ టీం అద్భుతంగా మ్యాచ్ గెలిచి ప్లే ఆఫ్స్ లో అడుగుపెట్టారు. ఆర్సీబీ టీంలో ఇప్పుడు ఎక్కడ లేని ఆత్మవిశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈ సీజన్ టైటిల్ గెలవగలిగే సత్తా ఆర్సీబీ టీంలో ఉంది. వరుసగా 6 మ్యాచ్లు గెలిచిన టీం మరో 3 మ్యాచ్లు గెలిస్తే మాత్రం ఇప్పటి వరకు టైటిల్ లేదనే బెంగ ఆర్సీబీ టీం కి తీరిపోతుంది. ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు. ఇక ఓపిక పట్టడం కూడా ఆర్సీబీ ఫ్యాన్స్ కి చాలా కష్టం. ఎందుకంటే ఈ సీజన్ లో వాళ్ళు లాస్ట్ గా గెలిచిన 6 మ్యాచ్లు టైటిల్ గెలుస్తారనే నమ్మకాన్ని చాలా బలంగా ఇచ్చేశాయి. ఆర్సీబీ టీం కూడా ఇప్పుడు టైటిల్ ఫేవరెట్స్ లో ఒకటిగా బరిలోకి దిగుతుంది. బ్యాటింగ్, బౌలింగ్ తో పాటు టీం మొత్తం ప్లేయర్లందరూ కలిసికట్టుగా ఆడడంతో పాటు అద్భుతమైన ఫీల్డింగ్ కూడా ఆర్సీబీ టీం విజయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఆర్సీబీ టీంలో ప్రతి ప్లేయర్ లో కూడా ఆత్మవిశ్వాసం చాలా బలంగా కనిపిస్తుంది. మ్యాచ్ గెలుస్తాం, లేదు అంటే గెలిపిస్తాం అనే విధంగా ప్రతి ప్లేయర్ కనిపిస్తున్నారు. భీకరమైన బ్యాటింగ్ లైనప్ ఉండడం, ఆ బ్యాటర్లందరూ ఫామ్ లోకి వచ్చి సత్తా చాటడం ఆర్సీబీ టీం వరుస గెలుపులకి మెయిన్ రీజన్. ఆర్సీబీ బ్యాటర్లు అద్భుతంగా రాణించడంతో బౌలర్లకి కాస్త స్వేచ్ఛ అనేది దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు కూడా టైం తీసుకుని వాళ్ళ నుంచి వాళ్ళ బెస్ట్ బయటికి తీస్తున్నారు. దీంతో ఆర్సీబీ టీం వరుసగా గెలుస్తూ వెళ్తుంది. బౌలింగ్ లో చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే వాటిని సరిదిద్దుకుంటూ గెలుస్తున్న ఉత్సాహంతో ఉండడంతో ఆ లోపాలు పెద్దగా కనిపించకపోవడం ఆర్సీబీ టీంకి మరింత కలిసి వస్తుంది. ఇక క్వాలిఫై అయిన 4 టీమ్స్ లో ఏ టీం టైటిల్ గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆర్సీబీ కూడా ఈసారి టైటిల్ గెలిచే అవకాశం చాలా బలంగా ఉంది. ఇక మీరేమనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి. ఏ రెండు టీమ్స్ ఫైనల్ ఆడతారనుకుంటున్నారో కూడా. ఇక్కడి వరకు చూసినందుకు thank you.